హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కట్టుచారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మా ఇంట్లో వాళ్ళైతే నేను చేసే ఈ కట్టుచారు చాలా ఇష్టపడతారు. దీనినైతే పప్పు ఉడకబెట్టుకొని దానిలోంచి వంపే నీళ్ళతోనైతే చేస్తారు. దీనికి అవసరమైన కూరగాయలు అయితే శుభ్రంగా కడుక్కొని పెట్టుకుందాం. మీ ఇంట్లో మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ కూరగాయలతోటైతే చేసుకోవచ్చు మీకు. మేమైతే ఇప్పుడు ఒక కప్పు పచ్చిమిరపకాయలు, ఒక కప్పు ఉల్లిగడ్డలు, ఒక కప్పు బెండకాయలు, ఒక 2 వంకాయలు, 2 టమాటాలను కట్ చేసి పెట్టుకుందాం. చింతపండు అయితే నానబెట్టి ఉంచుకున్నాం. తర్వాత పప్పు ఉడకబెట్టి వంపిన నీళ్ళను కూడా రెడీగా ఉంచుకున్నాం. 2 బిర్యానీ ఆకులు, పువ్వు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అయితే రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో 3 గరిటెల నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగాక బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు అవన్నీ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి వేసి వేగాక బెండకాయలు, వంకాయలు వేసి బాగా కలపాలి. ఇవి వేగాక ఒక స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసేలా బాగా కలపాలి. కొంచెం సేపు మూత పెట్టుకొని ఒక నిమిషం తర్వాత టమాటాలు కూడా వేసి మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత అందులో ఈ కట్టు నీళ్ళు పోసి, చింతపండు నీళ్ళు కూడా పోసి, మీకు పులుపు ఎక్కువైనట్లు అనిపిస్తే ఇంకా కొన్ని నీళ్ళు పోసి కరివేపాకు వేసి కొంచెం సేపు మూత పెట్టాలి. అది వేడయ్యాక ఒక 2 స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ శనగపిండి నానబెట్టుకొని పులుసు బాగా మరిగేటప్పుడు ఈ కలిపి పెట్టుకున్న శనగపిండిని అయితే మరిగేటప్పుడు అందులో పోసి పూర్తిగా మరిగేదాకా ఉంచుకోవాలి. చివరగా కొత్తిమీర పొడి అయినా సరే, కొత్తిమీర ఆకు అయినా సరే, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, శనగపప్పు కట్టు పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.